శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః. వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. విమలపటీ కమలకుటీ పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటీ కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. హరి ఓం. పరమేశ్వర స్వరూపైన సభకి నమస్కారం. తరువాతి నామంలో అంటే పద్నాలుగో నామంలో ఆదిశంకర భగవత్పాదుల్ని పరివ్యాజ్రాశ్రమోద్ధర్త్రే నమః అని కీర్తిస్తున్నారు. పరివ్రాజకుడు అంటే సన్యాసి అని, అన్నిటినీ పరిత్యజించినటువంటి వారు. అంటే ఇక సాంసారికమైన విషయముల యందు ఏ విధమైన అనురక్తి లేక సర్వసంగ పరిత్యాగం చేసి కాషాయము దండకమండలములను ధరించి ఎంతసేపు ఆత్మ శోధన చేస్తూ ఆత్మ సంబంధమైన విషయాన్ని మాత్రమే లోపల పరిశీలనం చేస్తూ ఆ అద్వైతానుభూతిని పొందడానికి నిరంతర ప్రయత్నం చేసేవారు ఎవరున్నారో వారిని పరివ్రాజకులు అని పిలుస్తూ ఉంటారు. అటువంటి పరివ్రాజకుల యొక్క ఆశ్రమాన్ని ఉద్ధరించినటువంటి వారు. ఎందుకని అంటే మీరు జాగ్రత్తగా గమనిస్తే శంకరాచార్యుల వారి జీవితంలో ఒక అద్భుతమైన విశేషం కనపడుతుంది.
సర్వసాధారణంగా లోకంలో చాలామంది సిద్ధాంతకర్తలుగా ఉంటారు. అంటే ఇది సిద్ధాంతము అని వారు ఏదో మోక్షమును పొందడానికి ఇది విధానము అని సిద్ధాంతం చేసేవారు, భక్తి విషయంలో పాటించవలసిన విధానము అని సిద్ధాంతం చేసేవారు. అట్లా ఒక సిద్ధాంతాన్ని రూపకల్పన చేసి ఆ సిద్ధాంతాన్ని ప్రబోధం చేస్తూ ఆ సిద్ధాంతాన్ని పాటించాలని అనురక్తి కలిగిన అనుమాయులందరినీ కూడా తమతో పాటు కలిపి తిప్పుకునేటటువంటి విధానంలో కొంతమంది ఉంటారు. కొంత కొంతమంది కేవల సిద్ధాంత ప్రచారము మాత్రమే కాకుండా ఏదో వారు ఏ విషయ సంబంధమై మగ్నమై ఉన్నారో ఆ విషయం వరకు మాత్రమే పరిమితమవుతూ ఉంటారు. కానీ మీరు శంకరాచార్యుల వారి జీవితాన్ని గమనిస్తే కనపడే అద్భుతం, వారు శరీరంతో ఈ భూమి మీద ఉన్నది ముప్పై రెండు సంవత్సరాలు. కానీ వారు కేవలంగా ఏదో ఒక సిద్ధాంతాన్ని ప్రచారం చేయడం వరకు మాత్రమే పరిమితం కాలేదు. అద్వైత సిద్ధాంత ప్రచారకర్త మాత్రమే కాదు, ఆయన మిగిలిన విషయాలన్నిటినీ కూడా వ్యవస్థీకరించారు. అది చాలా చాలా గొప్ప విషయం. ఉత్తర భారతదేశంలో అనేక మంది సన్యాసులు ఉంటారు, దక్షిణ భారతదేశంలో అనేక మంది సన్యాసులు ఉంటారు. ఈ సన్యాసులందరిది కూడా ఒకే విధానం ఉండదు. ఒక్కొక్కరు దండం పట్టుకునేటటువంటి విధానం వేరుగా ఉంటుంది, ఒక్కొక్కరు దండానికి బట్ట కట్టే విధానం వేరుగా ఉంటుంది, ఒక్కొక్కరి యొక్క వస్త్రధారణ వేరుగా ఉంటుంది. సన్యాసంలో శ్వేతవస్త్రములు ధరించేవారు కొంతమంది ఉంటారు, కాషాయాంబరములు ధరించేవారు మీది మిక్కిలిగా కనపడతారు. వీళ్ళందరి యొక్క ఆచార వ్యవహారాలు, వీళ్ళందరి యొక్క పూజా విధానాలు, వీళ్ళందరి యొక్క ప్రవర్తించేటటువంటి రీతి ఒక్కలా ఉండవు. ఇది వ్యవస్థీకరించి ఒకచోట సమావేశమైనప్పుడు ఈ సన్యాసులందరూ కూడా ఎవరి ఎవరి ఆచారమును ఎవరి ఎవరి సంప్రదాయమును వారి దృష్టిలో పెట్టుకుని విభాగం చేయబడినప్పుడు వారు చూడగానే గుర్తుపట్టబడేటట్టుగా, వారి సంప్రదాయం అర్థమయ్యేటట్టుగా, నిర్వహించే వారికి తేలికగా ఉండాలి. చూడగానే ఓ వీరు ఈ సంప్రదాయమునకు చెందినవారు, వీరు ఇట్లా ఉంటారు అని చెప్పి తెలుసుకోవడానికి అనువైనటువంటి రీతిలో విభాగం చేశారు. అట్లా వ్యవస్థనంతటినీ కూడా మళ్ళీ విభాగం చేసి, అది శాస్త్ర ప్రమాణాన్ని అనుసరించి విభాగం చేసి వీళ్ళందరినీ అదే కట్టుబాటులో ఉండేటట్టుగా ఎవరిని వారిని నడిపిస్తూ వ్యవస్థనంతటినీ కూడా చక్కదిద్దడం, ఇన్ని లక్షల మంది సన్యాసుల్ని అలా విభాగం చేసి వాళ్ళందరూ కూడా సంతోషించి, ఇది నిజం.
మేము ఇట్లా విభాగం చేయబడితే మేమందరం ఒక చోట కలిసినప్పుడు ఏ విభాగానికి చెందిన వారం ఆ విభాగంగా ఒక చోట ఉంటే మా ఆచార సంప్రదాయాల గురించి మాలో మేము మాట్లాడుకోవడానికి మరింత ఉన్నతిని సాధించడానికి అవకాశం ఉంటుంది అనే రీతిలో అట్లా విభాగం చేసి నడిపించడం అంటే అది సామాన్యమైన విషయం కాదు. ఎందుకనంటే కేవలం ప్రబోధం ఒక్కటే అనుకోండి, తాను ఏ సిద్ధాంతాన్ని నమ్మారో అది ప్రబోధం ఒకచోట కూర్చుని చేయడం కొంతవరకు మేలు. ఒకచోట కూర్చుని చెయ్యకుండా ప్రయాణం చేస్తూ అనేక చోట్లకి తాను వెళ్ళి ప్రబోధం చేయడం చాలా చాలా కష్టం. అందున ఆయన వాడిన ప్రయాణ సాధనాలు లేవు. ఆయన ఏమి ఎప్పుడు వాహనాలు ఎక్కి వెళ్ళలేదు. సన్యాసాశ్రమం కాబట్టి కాలినడకనే యావత్ భారతం పర్యటించారు. అలా కాలినడకన వెడుతూ ఇన్ని సిద్ధాంతాల్ని కూడా ఆయన సమన్వయం చేసి అద్వైత సిద్ధాంతాన్ని స్థాపించడమే ఒక ఎత్తు, దాన్ని ప్రచారం చేయడం ఒక ఎత్తు, ఇన్ని గ్రంథాలు రచన చెయ్యడం ఒక ఎత్తు, ఇవన్నీ ఒక ఎత్తు అయితే వ్యవస్థలని నిర్మాణం చేయడం ఒక ఎత్తు. ఒక వ్యవస్థని నిర్మాణం చేయడం అంటే అది చిన్న విషయం కాదు. ఒక వ్యవస్థని నిర్మాణం చేసేటప్పుడు ఇవాల్టికి పనికొస్తే చాలు అనేటట్టుగా నిర్మాణం చేయడం కాకుండా దార్శనికతతో అది ఎప్పటికీ కూడా ప్రయోజనాలకి జవాబు చెప్పేటట్టుగా అంత అద్భుతంగా వ్యవస్థని ఏర్పాటు చేసి ఆ వ్యవస్థతో అందరినీ అనుసంధానం చేసి నడిపించాలి అంటే దానికి నిర్వహణా సామర్థ్యం ఉండాలి. అంటే నిజంగా చెప్పాలి అంటే శంకరాచార్యుల వారు కేవలం ఒక సిద్ధాంతకర్త, భాష్యకర్త, ప్రచారకులే కాదు, వారు ఒక గొప్ప పరిపాలనా ధురంధరులు. ఆయనలో కనపడనటువంటి ఒక గొప్ప పరిపాలనా అంశం ఉంది. అందుకే అంత అద్భుతంగా సన్యాసాశ్రమాన్ని అంతటినీ కూడా తీర్చిదిద్దారు. అది కూడా ఆయన తీర్చిదిద్దిన తరువాత ఇది అంత అందంగా లేదు, ఇది అందరి యొక్క ప్రవర్తనకి అందరి యొక్క ఆచారానికి అనువుగా లేదు. కాబట్టి దీన్ని మళ్ళీ మనం పునర్నిర్వచనం చెయ్యాలి, మళ్ళీ ఇందులో కొన్ని మార్పులు చేయవలసి ఉంటుంది అని మార్పులు చేయవలసి వచ్చిందనుకోండి, అంత దీర్ఘదృష్టికి సరిపోయేటట్టుగా కాలంలో జవాబు చెప్పడానికి నిలబడేటట్టుగా వ్యవస్థని నిర్మాణం చేయడంలో కొంత దోషం జరిగిందని, లేకపోతే అంత దీర్ఘదృష్టి లేదని అనుకోవాలి. శంకర భగవత్పాదులు ఆయన అవతారం వచ్చినప్పుడు సన్యాసాశ్రమాన్నంతటినీ ఎట్లా అయితే వ్యవస్థీకరించారో అదే పద్ధతి ఈనాటికి కొనసాగుతోంది. అంటే నిజంగా శంకరాచార్యుల వారి యొక్క దార్శనికత ఎంత గొప్పదో అర్థమవుతుంది. వారు సన్యాసాశ్రమాన్నంతటినీ కూడా పదిగా వర్గీకరించారు. అంటే పది మంది ఒక్కొక్క రకమైన పేరు తీసుకుంటారు. ఆ పేరు వారి సన్యాసాశ్రమ నామంలో చివర ఉన్నది అంటే దాని అర్థం ఆ సన్యాసాశ్రమ నామానికి అనుగుణంగా వారి కట్టు బొట్టు ఆచారం పూజ అవన్నీ ఉంటాయని గుర్తు. అందులో ఆయన తీర్థ, ఆశ్రమ, వన, అరణ్య, గిరి, పర్వత, సాగర, సరస్వతి, భారతి, పూరి అని విభాగం చేశారు. ఈ విభాగం చేసినప్పుడు ఇందులో మీకు ఇప్పటికీ కూడా చూసినట్టయితే ఈ సన్యాసాశ్రమ నామాలే గురువుగారు సన్యాసాశ్రమం ఇచ్చినప్పుడు ఇచ్చిన నామానికి చివర కనపడుతూ ఉంటుంది. పూరి అనో, మీరు శృంగేరి పీఠాధిపతుల్ని చూస్తే భారతి అన్న నామం కనపడుతూ ఉంటుంది. కంచి సన్యాసాశ్రమం చూస్తే సరస్వతి అన్న నామం కనపడుతుంది. అంటే శంకరాచార్యుల వారు పదిగా వర్గీకరణ చేసి సన్యాసులకు ఇచ్చినటువంటి నామములు ఏ ఉన్నాయో ఆ వర్గీకరణ ఇప్పటికీ అట్లాగే కొనసాగుతోంది. అంటే ఎంత దీర్ఘదృష్టితో, ఎంత దార్శనికతతో, ఎంత సౌలభ్యంగా ఉండేటట్టుగా ఆయన వ్యవస్థనంతటినీ కూడా నిర్మాణం చేశారు అనడానికి ఇది ఒక అద్భుతమైనటువంటి ఉదాహరణ. అందుకే ఆయన కేవలంగా ఏదో గృహస్థులకు మాత్రమే భక్తి, జ్ఞానము, కర్మ వాటి గురించి ప్రబోధం చేయడం కాదు. ఏదో వేదాంతర్గతమైన విషయాన్ని, వేద సంబంధమైన విషయాన్ని మాత్రమే ఆయన ప్రబోధం చేయడం కాదు. ఎక్కడెక్కడ అవసరమైతే అక్కడక్కడ వ్యవస్థల్ని మళ్ళీ పునర్నిర్మాణం చేసి వాటిలో ఉన్నటువంటి దోషములను దిద్ది అది పాటించేవారికి సౌలభ్యం కలిగేటట్టు, అది నిర్వహించడం కూడా తేలికయ్యేటట్టు వ్యవస్థ చేయగలిగారు. సన్యాసాశ్రమాన్ని అలా తీర్చిదిద్దడం అంటే అది కేవలము శంకర భగవత్పాదులకు మాత్రమే చెల్లింది. శంకరులు తప్ప ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎవ్వరూ చెయ్యనివి ఎన్నో ఉన్నాయి. ముప్పై రెండేళ్లలో అన్ని అద్భుతాలు చేశారు. సన్యాసాశ్రమాన్ని పదిగా వర్గీకరించడం ఒకెత్తైతే పీఠస్థాపన చేసిన వారు శంకరాచార్యుల వారు తప్ప వేరొకరు ఎవ్వరూ లేరు. పీఠాలు స్థాపించినది ఒక్క శంకరాచార్యుల వారే. ఆయనే దేశానికి నాలుగు మూలలా నాలుగు పీఠములను స్థాపించారు. కాబట్టి ఆయన ఏది చేసినా కూడా అందులో అంత దీర్ఘదృష్టి, వ్యవస్థలని నిర్వహించడం, ఇన్నిటిని కలిపి చేసినటువంటి మహాద్భుతమైన వ్యక్తిత్వం. అది తెలియచేయడం కోసమని ఆయన చేసినటువంటి ఆ అద్భుతాన్ని అందరికీ అర్థమయ్యేటట్టుగా ఆయన వైభవాన్ని తెలియచేయడానికి పరివ్రాజ్యాశ్రమోద్ధర్త్రే నమః, పరివ్రాజకుల యొక్క ఆశ్రమాన్ని ఉద్ధరించినటువంటి మహాపురుషులు అంటారు. మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.